ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 28 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 9వ అధ్యాయం 3-4 వచనాలు, అలాగే 15, 27 వచనాలు. యెహోషువ యెరికోకును హాయికిని చేసిన దానిని గిబియోను నివాసులు వినినప్పుడు వారు కపటోపాయము చేసిరి. యెహోషువ ఆ వచ్చిన వారితో సమాధానపడి వారిని బ్రతుకనిచ్చుటకు వారితో నిబంధన చేసెను. మరియు సమాజ ప్రధానులు వారితో ప్రమాణం చేసిరి. అయితే సమాజము కొరకును యెహోవా ఏర్పరచుకొను చోట నుండు బలిపీఠము కొరకును కట్టెలు నరుకువారుగాను నీళ్లు చేదువారుగాను యెహోషువ ఆ దినమందే వారిని నియమించెను. నేటి వరకు వారు ఆ పని చేయువారై ఉన్నారు. వ్యాఖ్యానాంశం యెహోషువ 9వ భాగం దేవుని సేవకులు. వ్యాఖ్యానాంశం యెహోషువ 9వ భాగం దేవుని సేవకులు. వ్యాఖ్యానం: ప్రాణాలకు భయపడి హివ్వీయుల రాజనగరమైన గిబియోను ప్రజలు ఇశ్రాయేలుతో నిబంధనతో కూడిన సంబంధాన్ని ఏర్పరచుకోవాలని నిర్ణయించుకున్నారు. గతములో రాహాబు మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే అని పలికింది. యెహోవా కనికరం మీద ఆధారపడిన రాహాబు వలె కాక గిబియోనీయులు కపటోపాయముతో ప్రవర్తించారు. వారు చింపిరి బట్టలు, అరిగిపోయిన చెప్పులు, ఎండిపోయిన రొట్టెలు, చిరిగిన ద్రాక్షతిత్తులతో వచ్చారు. తాము సుదూర దేశం నుండి వచ్చామని, ప్రయాణం మొదలుపెట్టినప్పుడు అన్నీ తాజాగా క్రొత్తగా ఉన్నాయని ఇశ్రాయేలీయులతో చెప్పారు. యెహోషువ మరియు ఇశ్రాయేలు సమాజ ప్రధానులు యెహోవా ఉద్దేశముల గురించి ఆయనను అడగకుండానే వారిని బ్రతకనిస్తామని వారితో గంభీరమైన నిబంధన చేసుకున్నారు. 3 రోజుల తర్వాత ఇశ్రాయేలీలు తాము ఎవరితో పొత్తు పెట్టుకున్నారో తెలుసుకున్నారు. అప్పుడు వారు తమ అధిపతుల మీద సణిగి గిబియోనీయులను చంపడానికి సిద్ధపడ్డారు. అయితే యెహోషువ మరియు మిగిలిన నాయకులు వారిని అడ్డుకొని వారికి హాని తలపెట్టవద్దని వారించారు. ఎందుకంటే ఇప్పటికే వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామం పేరట గిబియోనీయులతో సమాధాన నిబంధన చేశారు. గిబియోనీయులు యెహోషువతో, మేము నీ దాసులము అని చెప్పారు. ఇప్పుడు వారి ప్రాణాలు దక్కాయి గాని వారు ఎప్పటికీ సేవకులుగా ఉంటారు. వారు కట్టెలు కొట్టాలి, నీరు తోడిపోయాలి. కానీ దేవుని అద్భుతమైన కార్యాలు మనం గమనించాలి. వారు ఇశ్రాయేలు సమాజం కోసం మాత్రమే కాకుండా యెహోవా బలిపీఠం కోసం కూడా ఈ పని చేయవలసి ఉంది.
బబులోను చెర నుండి తిరిగి వచ్చిన దేవాలయ సేవకులు ఈ గిబియోనీయుల వంశస్థులే. వారు దేవునికి సేవ చేసే ధన్యతను అమూల్యమైనదిగా భావించారు. నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం చదవండి. సహోదరుడు యూజీన్ పి. వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.